Lok Sabha ఎన్నికల రెండో విడత పోలింగ్ కొనసాగుతోంది. పదమూడు రాష్ట్రాల్లోని మొత్తం ఎనభై ఎనిమిది స్థానాలకు ఓటింగ్ జరుగుతోంది. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. కేరళలోని మొత్తం ఇరవై లోక్సభ స్థానాలకు రెండో విడతలో ఒకేసారి పోలింగ్ నిర్వహిస్తున్నారు. కర్ణాటకలో పద్నాలుగు, రాజస్థాన్లో పదమూడు, మహారాష్ట్రలో ఎనిమిది, ఉత్తరప్రదేశ్లో ఎనిమిది, మధ్యప్రదేశ్లో ఆరు, అస్సాం, బీహార్లో ఐదు, ఛత్తీస్గఢ్, బెంగాల్లో మూడు, మణిపూర్, త్రిపుర, జమ్మూ కాశ్మీర్లో ఒక్కో స్థానానికి పోలింగ్ జరుగుతోంది. ఉత్తరప్రదేశ్లో పదకొండు గంటల వరకు ఇరవై ఐదు శాతం పోలింగ్ నమోదైంది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఉత్తరాదిన ప్రస్తుతానికి పోలింగ్ మందకొడిగా కనిపిస్తోంది. పోలింగ్ సంబంధించి ఉత్తరప్రదేశ్ ఘజియాబాద్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం, ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
సార్వత్రిక ఎన్నికల్లో రెండో దశ పోలింగ్ ఇవాళ జరుగుతుంది. మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఎనభై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాలకు ఈరోజు పోలింగ్ జరుగుతుంటే పదమూడు రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఇప్పటికే పెద్ద ఎత్తున ఓటర్లంతా కూడా భారీగా క్యూ కట్టారు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఏదైతే పోలింగ్ స్టేషన్లో మొత్తం పన్నెండు పోలింగ్ బూత్లు ఉన్నాయి. పెద్ద ఎత్తున ఓటర్లు ఇక్కడ ఉన్నారనుకోవచ్చు. అయితే ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ప్రత్యేకమైనటువంటి భద్రతా చర్యలు తీసుకున్నారు. మరోపక్క ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘాలు సైతం ఎప్పటికప్పుడు పోలింగ్ సరళితో పాటు పోలింగ్ బూతుల్లో ఉన్నటువంటి పరిస్థితులను పరిశీలిస్తూనే ఉన్నారు. ప్రత్యేకంగా వెబ్ కాస్టింగ్ ద్వారా ఎక్కడ ఎటువంటి పోలింగ్ జరుగుతుంది, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి మనకు దేశవ్యాప్తంగా కూడా కనిపిస్తుంది. అయితే మొత్తం ఏడు దశల్లో జరుగుతున్నటువంటి ఈ పోలింగ్ను ఇప్పుడు రెండో దశలో భాగంగా మొత్తం ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాల్లో జరుగుతుంది. ఈ స్థానాల్లో ప్రత్యేకంగా అంటే ముఖ్యమైనటువంటి నేతలు కూడా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూనే ఉంది. ఈ పరిస్థితుల్లో మనం పోలింగ్ బూత్ల వద్ద కూడా చూడొచ్చు. ఎవరైతే క్యూ లైన్లలో ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఓటర్ ఐడి తో పాటు ఆధార్ కార్డ్ లేదా కేంద్ర ఎన్నికల సంఘం సూచించినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఐడి ప్రూఫ్స్ అవన్నీ కూడా చూపెట్టాల్సి ఉంటుంది. సో వాటిలో ఏదైనా ఒకటి చూపించి ఓటు వేసేందుకు లోపలికి రావచ్చు. సో లోపల కూడా ప్రత్యేకంగా ఏదైతే ఏర్పాట్లు చేశారో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా ప్రత్యేకంగా వేసవి కాలం కావడంతో వాటర్ ఫెసిలిటీని మాత్రం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని చోట్ల ఎండల్లో కూడా ఎవరికి ఇబ్బందులు కాకుండా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు కూడా మనకు కనిపిస్తున్నాయి. సో ఈ పరిస్థితుల్లో పోలీస్ నిఘా మాత్రం పెద్ద ఎత్తున ఉందనేది మనకు స్పష్టంగా కనిపిస్తున్నది. సో మనం వచ్చేటటువంటి ఓటర్లను కావచ్చు, లేదంటే వాళ్ళని కూడా కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భాయ్, ఆప్ ఓట్ डाल के आ रहे हो?
हाँ जी, हाँ जी, बहुत मामला हल्का है, भीड़ नहीं है बिल्कुल भी, बहुत कम लोग हैं।
कैसे चल रहा है अभी पोलिंग? हम्म क्या मुद्दा चल रहा है अभी इसी बार?
मुद्दा तो रोजगार पे है जी, रोजगार तो युवाओं को कुछ मिल नहीं रहा है और अभी कोई पता नहीं लग रहा क्या हो रहा है, कुछ भी गुमराह है एकदम सारा।
हम्म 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 अभी पोलिंग बूथ में फैसिलिटीज कैसे चल रहा है अब?
फैसिलिटी तो अच्छी है लेकिन पब्लिक नहीं है वोट डालने वाली, भीड़ नहीं है बिल्कुल भी, भीड़ नहीं है बिल्कुल भी।
हाँ, बिल्कुल भीड़ नहीं है। आपका फैमिली में कितना वोट्स है?
हमारे तो पाँच छः वोट हैं,
आ गया सारे लोग इधर?
हम ही आए हैं और कोई अभी आने को तैयार ही नहीं हो रहा, बोलता है नहीं जाएंगे,
हाँ, अच्छा, हम्म क्यों, किसी लिए वोट डालने के नहीं आ रहा?
कोई फायदा नहीं है बोलते हैं।
हाँ, ठीक है।
हाँ, ऐसे ही है। तो मैं तो आ गया, नहीं तो मैं भी नहीं।